Hi everyone, welcome to my channel Naayatra. ఈ వీడియోలో భద్రాచలం క్షేత్ర చరిత్ర, భద్రాచలం ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఇక్కడికి చేరుకున్న భక్తులు ఎక్కడ స్టే చేయాలి, భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం యొక్క విశిష్టత, సమీపంలో దర్శించుకోవాల్సిన ఆలయాలు ఏంటనేది వివరంగా తెలుసుకుందాం.
భద్రాచలం చేరుకోవడానికి హైదరాబాద్ నుండి ఖమ్మం, కొత్తగూడెం మీదుగా, విజయవాడ నుండి కొత్తగూడెం మీదుగా, రాజమండ్రి నుండి మోతుగూడెం మీదుగా, విశాఖపట్నం నుండి సీలేరు, చింతపల్లి మీదుగా, వరంగల్ నుండి మహబూబాబాద్, ఇల్లందు మీదుగా రోడ్డు మార్గాలు, బస్సు సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడికి 35 కిలోమీటర్ల దూరంలో కొత్తగూడెం రైల్వే స్టేషన్ ఉంది. ఈ రైల్వే స్టేషన్కు ప్రతిరోజు హైదరాబాద్ నుండి Kollapur express, Manuguru express, Kakatiya passenger 3 రైళ్లు వస్తాయి. మణుగూరు విజయవాడ నుండి ఒకటి, రామగుండం నుండి ఒక రైలు ప్రతిరోజు వస్తుంటాయి. గోదావరి నది పక్కనే భద్రాచలం ఉండడంతో రాజమండ్రి నుండి ప్రతిరోజు లాంచీల ద్వారా రాకపోకలు సాగుతుంటాయి. భద్రాచలం క్షేత్రానికి చేరుకున్న భక్తులు ఇక్కడ స్టే చేయడానికి ఆలయానికి సమీపంలోని శ్రీ సీతానిలయం, శ్రీరామ నిలయం వసతి గృహాలు ఉన్నాయి. ఇందులో రూమ్ తీసుకోవడానికి ముందుగా సిఆర్ఓ ఆఫీసులో సంప్రదించాలి. ఇందులో ఏసీ రూమ్లకు 1120 రూపాయలు, నాన్ ఏసీ రూమ్లకు 450 రూపాయలు ఛార్జ్ చేస్తారు. శ్రీరామ నిలయానికి అతి సమీపంలోనే గోదావరి నది ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ముందుగా గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివార్లను దర్శించుకుంటారు.
ఈ భద్రాచలం తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంది. ఈ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానాన్ని భక్త రామదాసు నిర్మించాడు. ఈ ఆలయం గోదావరి నది దక్షిణ తీరాన ఉంది. దీనిని భద్రాద్రి శ్రీరామ దివ్యక్షేత్రం అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఇది పూర్వపు జిల్లా కేంద్రమైన ఖమ్మం పట్టణానికి 105 కిలోమీటర్ల దూరంలో ఉంది. పాల్వంచ నుండి 27 కిలోమీటర్లు, మణుగూరు నుండి 35 కిలోమీటర్లు, కొత్తగూడెం నుండి 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పూర్వం భద్రుడు అనే భక్తుడు శ్రీరాముని కోసం తపస్సు చేసి తను ఒక కొండగా మారి తనపై శ్రీరాముడు వెలిసే విధంగా వరం పొందాడని, ఆ కొండకు భద్రుడు అనే పేరు మీదుగా భద్రగిరి అని, తర్వాతి కాలంలో ఆ పట్టణానికి భద్రాచలం అని పేరు స్థిరపడిందని అంటారు. ఈ భద్రాచలం దండకారణ్యం అని పిలువబడే అడవి ప్రాంతం. శ్రీరాముడు తన భార్య తమ్ములతో వనవాసం చేస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో ఆశ్రమం నిర్మించుకొని నివసిస్తున్న భరద్వాజ మహర్షి దగ్గరకు వచ్చాడు. ఆయన సూచన ప్రకారం ప్రస్తుతం భద్రాచలానికి దగ్గరలోనే ఉన్న పంచవటి అనే చోట ఒక పర్ణశాల నిర్మించుకొని అందులో ఉండేవాడు. ఆ పర్వతాల బయట గోదావరి నది ఒడ్డున ఒక రాతి మీద శ్రీ సీతారాములు కూర్చుండి విశ్రాంతి తీసుకునేవారు. మేరువు అనే పర్వతరాజు హిమవంతుని తర్వాత మిక్కిలి శ్రేష్ఠుడు. ఆ మేరువునకు సంతానం లేదు. అందుకని ఆయన బ్రహ్మదేవుని ప్రార్థిస్తూ తపస్సు చేశాడు. బ్రహ్మ ఇచ్చిన వరంతో ఒక కొడుకు పుట్టాడు. అతనికి భద్రుడు అని పేరు పెట్టాడు. వశిష్ఠ మహర్షి వద్ద సకల విద్యలు నేర్పించాడు. ఆ భద్రునికి శ్రీరాముడు అంటే అమిత భక్తి. నిరంతరం ఆయన్నే స్మరిస్తూ ఉండేవాడు. ఒకనాడు వారి ఇంటికి నారద మహర్షి వచ్చి ఇంత చిన్న వయసులోనే అమిత భక్తి వైరాగ్య లక్షణాలతో ఉన్న ఆ పిల్లాడిని చూసి నారద మహర్షి ఆశ్చర్యపడి దివ్య దృష్టి ద్వారా భద్రుడు ఒకప్పుడు రాతి రూపమే అయినా ఇప్పుడు మేరు పర్వతరాజు కుమారుడుగా జన్మించాడని తెలుసుకున్నాడు. వెంటనే భద్రునకు తారకరామ మంత్రం ఉపదేశించాడు. అప్పుడు భద్రుడు గోదావరి నది ఒడ్డున ఇంతకుముందు తాను రాతి రూపంలో ఉన్న ప్రదేశానికి చేరుకొని రామతారక మంత్రం జపిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు. అతని భక్తికి మెచ్చి శ్రీరాముడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. శ్రీరాముని పాదసేవ చేయడం తప్ప తనకు వేరే వరం అక్కర్లేదని చెప్పి భద్రుడు తన శిరస్సు మీద శ్రీరాముడు నిరంతరం నివసిస్తూ ఉండేట్లు వరం అడిగాడు. శ్రీరాముడు అలాగేనని చెప్పి తను తన భార్య తమ్ములతో భద్రుని శిరస్సు మీద వెలిసి ఉంటానని వరం ఇచ్చాడు. భద్రుడు పర్వతరాజు యొక్క కుమారుడు గనక ఇక్కడ ఒక చిన్న కొండ రూపం ధరించి శ్రీ సీతారామచంద్రులను తన శిరస్సున మోస్తున్నాడు. కనుక ఈ ప్రాంతానికి భద్రాచలం అని, భద్రుని కొండ అని పేరు వచ్చింది. క్రీస్తు శకం 1620 ప్రాంతంలో నేలకొండపల్లి అనే గ్రామంలో కంచర్ల లింగన్న, కామమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి గోపన్న అనే కుమారుడు జన్మించాడు. వారిది దైవభక్తి గల కుటుంబం కావడం చేత ఆ గోపన్నకు చిన్నతనం నుండే దైవభక్తి అధికంగా ఉండేది. ఒకసారి ఆ గ్రామానికి సాధుమూర్తి అయిన కబీరు వచ్చాడు. అతను గోపన్న యొక్క దైవభక్తికి, ఉత్తమ లక్షణాలకు ఆనందపడి అతనికి శ్రీరామ తారక మంత్రం ఉపదేశించాడు. ఆనాటి నుండి గోపన్న నిరంతరం ఆ మంత్రం జపించుకుంటూ శ్రీరాముణ్ణి మనసులో నిలుపుకున్నాడు. ఇంతలో గోపన్న యొక్క తల్లిదండ్రులు ఇద్దరు గతించారు. పేదవాడైన గోపన్నకు కుటుంబ పోషణ భారంగా ఉండేది. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ ప్రాంతమంతా గోల్కొండ రాజధానిగా ఉన్న సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. గోల్కొండ ప్రభువు తానిషా అనే మహమ్మదీయ నవాబు. ఆయన ఆస్థానంలో అక్కన్న మాదన్న అనే అన్నదమ్ములు మంత్రులుగా ఉండేవారు. వారిద్దరూ గోపన్న మేనమామలు. వారు గోపన్న యొక్క దీనస్థితిని తానిషాతో చెప్పి గోపన్నకు భద్రాచలం ప్రాంతానికి తహసీల్దారు ఉద్యోగం ఇప్పించారు. గోపన్న ఆనందంగా ఉద్యోగం చేసుకుంటుండేవాడు. ఇంతలో శ్రీరామనవమి పర్వదినం సమీపించింది. శ్రీరాముడు అంటే గోపన్నకు గల భక్తి గురించి విన్న దమ్మక్క ఆయన దగ్గరకు వచ్చి తనకు అడవిలో సీతారాముల విగ్రహాలు దొరకడం మొదలైన వృత్తాంతం గురించి చెప్పి శ్రీరామనవమి నాడు స్వామివారికి కళ్యాణం జరిపిస్తే బాగుంటుందని ఆర్థించింది. అప్పటికే గోపన్నకు శ్రీరాముడు ఇలవేల్పు. అందువల్ల లభించిన ఈ అవకాశానికి గోపన్న ఆనందపడిపోయి గ్రామస్తులందరినీ కూడగట్టుకుని సీతారామ కళ్యాణం వైభవంగా జరిపించాడు. అయితే తన ఇష్టదైవమైన శ్రీరామచంద్రుడు దీనంగా తాటియాకుల పందిరి కింద ఉండడం గోపన్న మనసుకు కల్లోలపరిచింది. ఆయన వెంటనే స్వామికి ఆలయం నిర్మించడం ప్రారంభించాడు. తహసీల్దారుగా తాను వసూలు చేసిన ఖజానాలో ఉంచిన ప్రభుత్వపు డబ్బును 6 లక్షల రూపాయలు తీసి ఖర్చు చేసి ఆలయం నిర్మాణం పూర్తి చేశాడు. ఈ విషయం నవాబు తానిషాకు తెలిసింది. తన అనుమతి లేకుండా ప్రభుత్వ ఖజానాలోని సొమ్మును ఖర్చు చేసినందుకు వెంటనే ఆ డబ్బు చెల్లించమని గోపన్నకు ఆజ్ఞ జారీ చేశాడు. గోపన్న దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. తానిషా గోపన్నను గోల్కొండ కోటలోని చెరసాలలో బంధించాడు. 14 సంవత్సరాల పాటు గోపన్న జైలులో అనేక కష్టాలు అనుభవించాడు. రాజుగారి సైనికులు ఆయనను కొరడాలతో కొట్టేవారు. ఆ బాధలు భరించలేక గోపన్న ప్రాణత్యాగం చేయాలని నిశ్చయించుకున్నాడు. అదే రాత్రి అంతఃపురంలో ఉన్న రాజుగారి దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆయనను నిద్రలేపి 6 లక్షల రూపాయలు ఉన్న సంచిని ఆయనకు ఇచ్చారు. తాము గోపన్న గారి సేవకులమని, తమ పేరు రామన్న లక్ష్మణ అని, గోపన్న గారు ఖజానాకు చెల్లించవలసిన డబ్బు తమ ద్వారా పంపించారని చెప్పి తనీషా వద్ద రసీదు కూడా తీసుకుని వెళ్లిపోయారు. తనీషా మరునాడు గోపన్నను పిలిపించి విషయం వివరించగా తనకు ఆ విషయమేమీ తెలియదని గోపన్న అన్నాడు. అప్పుడు రామలక్ష్మణులే స్వయంగా వచ్చి గోపన్న చెల్లించవలసిన డబ్బు చెల్లించారని అర్థమైంది. రామలక్ష్మణుల దర్శన భాగ్యం కలిగిన తానిషాను గోపన్న ఎంతో కొనియాడాడు. తాను గోపన్నను ఎన్నో బాధలు పెట్టినా తిరిగి తననే పొగుడుతున్నాడు. ఆయన ఉత్తమ లక్షణాలకు తానిషా సిగ్గుపడి గోపన్న కాళ్ళ మీద పడి తనను క్షమించమని వేడుకున్నాడు.
గోపన్నను గొప్పగా గౌరవించి ఎన్నో కానుకలు ఇచ్చి భద్రాచలానికి తిరిగి పంపించాడు. భద్రాచలంలోని ఆలయానికి ఎన్నో దానాలు రాసిచ్చాడు. ప్రతిరోజు స్వామివారికి సకల సేవలు జరిగేందుకు, ప్రతి ఏడు శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం జరిగేందుకు అవసరమైన అన్ని సదుపాయాలు ఏర్పరిచారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ప్రత్యేకత ఏంటంటే, అన్ని శ్రీరాముని దేవాలయాల్లో ఉండే శ్రీరాముని విగ్రహం రెండు చేతులతో మానవుని రూపం పోలి ఉంటుంది. కానీ భద్రాచలం దేవాలయంలో ఉండే శ్రీరాముని విగ్రహం నాలుగు చేతులతో శ్రీరామునిలా కుడి చేతిలో బాణంను, ఎడమ చేతిలో విల్లును ధరించి, అలాగే విష్ణువు మాదిరిగా కుడి చేతిలో శంకును, ఎడమ చేతిలో చక్రంను ధరించి ఉంటుంది. భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుండి విచ్చేసిన విష్ణుమూర్తి నాలుగు భుజములతో దర్శనమివ్వడం వల్ల వైకుంఠరామునిగా పిలువబడుతున్నాడు. ఇతర దేవాలయాల్లో సీతాదేవి శ్రీరాముని పక్కన నిల్చుని ఉంటుంది. కానీ ఈ దేవాలయంలో స్వామివారి ఎడమతొడపై ఆసీనులై ఉంటారు. అన్ని దేవాలయాల్లో లక్ష్మణుడు శ్రీరామునికి కుడివైపున ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం ఎడమవైపున ఉంటాడు. భద్రాచలానికి 35 కిలోమీటర్ల దూరంలో పర్ణశాల ఉంది. శ్రీ సీతారామ లక్ష్మణులు తమ వనవాస సమయంలో ఇక్కడే నివసించారు. రావణుడు సీతాదేవిని అపహరించిన ప్రదేశం ఇది. సీతావియోగాన్ని పొందిన శ్రీరామచంద్రుడు శోకమూర్తిగా ఇక్కడ కనిపిస్తాడు. భద్రాచలంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తి ముఖంలో ఉండే తేజస్సు ఈ పర్ణశాల రామునిలో కనిపించదు. శ్రీరామనవమి రోజున ఇక్కడ కూడా కళ్యాణోత్సవం జరుగుతుంది.
ఉంది.
పర్ణశాలకు సమీపంలో ఉన్న సీతమ్మ వాగు వద్ద Seetaadevi ఆరవేసిన చీర గుర్తులని, ఆమె పసుపు కుంకుమలు సేకరించిన రంగురాలని కొన్ని చిహ్నాలుగా చూపిస్తారు. నదికి అవతల వైపున రావణుని రథపు జాడలను, కొన్ని గుర్తులను చూపిస్తారు.